హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే మేము ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే ఆదివారం వస్తే మనకు గుర్తొచ్చేది. మనమైతే ఈరోజు చికెన్ అయితే చేసుకుంటున్నాము. ఈ చికెన్తో మనమైతే చికెన్ కర్రీ అనేది ఈజీగా అయితే ఎలా తయారు చేసుకోవాలో నేనైతే చెప్తాను. ముందుగా మనమైతే చికెన్ అన్నది తీసుకోవాలి. ఇక్కడ చికెన్ క్వాంటిటీ మేమైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాము. ఇప్పుడు మనం ఏం చేయాలంటే గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఒక మంచి కడాయి పెట్టుకొని దాంట్లోకి మనమైతే రెండు స్పూన్ల నూనె వరకు అయితే మనం వేసుకోవాలి. దీనిలోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని దీన్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిల్ని పచ్చిమిర్చిలను కొంచెం వేగిపోయినాక మనం ఉల్లిపాయలను కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఈ రెండు మనం అయితే బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల మనకైతే చికెన్ చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ వేసుకోవడం వల్ల దీంట్లోకి మనకి చికెన్ నీసు వాసన అయితే రాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనకైతే ఉంచుతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక స్పూన్ పసుపు వేసుకుని మొత్తం కూడా బాగా అయితే కలిపేసుకుందాము. ఈ విధంగా మనం కలిపేసుకున్న తర్వాత మనం అయితే చికెన్ అనేది వేసుకుందాము. సో చూసారు కదా, మనం చికెన్ అనేది వేసుకున్న తర్వాత మనం పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అదంతా వేసాం కాబట్టి ఈ రెండు కూర దీనికి కలిసేటట్టుగా బాగా అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కూర మనం అయితే కలిసేటట్టుగా కలిపేసుకున్న తర్వాత రెండు నిమిషాల తర్వాత మూత పెట్టి చూస్తే చూసారు కదా, మన చికెన్కి ఫుల్గా మనకైతే పసుపు అన్నది పట్టేసి అయితే బాగా కనబడుతుంది. ఈ విధంగా మనం అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మొత్తం కూర బాగా అయితే కలిపేసుకోండి. ఇప్పుడు మీరు కలిపేసుకున్న తర్వాత ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఈ చికెన్ అనేది కొద్దిగా మనకైతే వేగిపోయి చికెన్లో నుంచి కొద్ది నీళ్ళలాగైతే మనకైతే వస్తుంది. దీనిలోకి మనం రుచికి సరిపడేంత ఉప్పు అలాగే కారం అయితే వేసుకుందాం. కారం అయితే మేము ఇక్కడ ఎక్కువ వేస్తున్నాము, ఎందుకంటే మాకు కారం ఎక్కువ కావాలి చికెన్లోకి. ఇప్పుడు మనం కర్రీ చేస్తున్నాం కాబట్టి మిక్సీ గిన్నె తీసుకొని దీనిలోకి బిర్యానీకి కావాల్సిన సామాన్లన్నీ వేసుకొని దీనిలోకి మనం కొద్దిగా జీడిపప్పులు అలాగే టమాటీలను మనం ఫుల్గా తరిగి పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి నువ్వులు నువ్వులు కొద్దిగా వేస్తే మనకైతే చాలు. ఇప్పుడు మనమైతే దీన్ని అంతా కూడా మిక్సీ అయితే పట్టేసుకుందాం. చూడండి, మిక్సీ అనేది మనం ఫైన్గా ఇలాగైతే పేస్ట్ అయితే చేసుకున్నాం కాబట్టి దీన్ని అంతా కూడా మనం అయితే చికెన్లోకి అయితే వేసుకుందాము. మనం ఈ చికెన్ తయారు చేసుకున్నప్పుడు ఈ పేస్ట్ కనుక వేసామనుకోండి అద్దరిపోద్ది టేస్ట్ అనేది. సో చూసారు కదా, ఇంకా మిగిలిందంటే మనం నీళ్ళన్నా షేక్ చేసుకొని ఈ విధంగా మనం మొత్తం కూర మనం అయితే చిక్కగా అయితే చేసుకోవాలి. ఫస్ట్ మనం అయితే దీన్ని కలిపేసుకుందాం. పేస్ట్ వేసిన వెంటనే కలిపేసుకున్నాం అనుకోండి, మనం చికెన్ వండుతుంటుంటే మనకి సగం అయితే వాసన అనేది వస్తుంది. ఇప్పుడు మనం అయితే ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే మూత అయితే పెట్టేసుకుందాం. మూత తీయగానే చూసారు కదా ఎంత చిక్కగా మనకైతే చికెన్ ముక్కలు అన్న బాగా కనబడుతున్నాయో. ఈ విధంగా మనం మళ్ళీ కూర ఒకసారి అయితే బాగా కలిపేసుకొని మనం అయితే మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత చూసారు కదా, మనకైతే చికెన్లోకి వెళ్ళి మనకైతే నూనె అన్నది బయటికి అయితే కనబడింది కాబట్టి దీంట్లోకి మనం కొత్తిమీర అన్నది వేసుకొని అయితే బాగా అయితే కలిపేసుకుందాము. సో ఈ విధంగా కొత్తిమీర వేసేసుకున్న తర్వాత మనమైతే మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ చికెన్ అన్నది మనకైతే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో మనం ఈ చికెన్ తయారు చేసుకున్నప్పుడు దీంట్లోకి మనం రోటీలోకి కానీ పుల్కాలోకి కానీ చపాతీలోకి కానీ మంచి కాంబినేషను. చివరికి మన రైస్తో తిన్నా కూడా ఇదైతే మనకు అదిరిపోతుంది. సో ఇలాంటి టేస్టీ టేస్టీ చికెన్ కర్రీకి మీరు అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన చికెన్ కన్సిస్టెన్సీ అన్నది చక్కగా అయితే వచ్చింది కదా, మన చికెన్ కర్రీ అన్నది అయిపోయింది కాబట్టి మీరు గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పక్కన పెడితే మనమైతే సర్వింగ్ ప్లేట్లోకి ఈ చికెన్ కర్రీని అయితే వేసుకుందాము. చూడండి, ఇదైతే మనం చికెన్ కర్రీ వేసుకున్నప్పుడు మనకి ఎంత మంచి వాసన వస్తుందో. ఇలాంటి టేస్టీ టేస్టీ అనే చికెన్ కర్రీని మీరు అందరూ కూడా కంపల్సరీగా ట్రై చేయాలని నేనైతే అనుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగా కనబడుతుందో చికెన్ ముక్క కూర మనకైతే మొత్తం కూర బాగా అయితే ఉడికింది. ఇటువంటి చక్కటి చికెన్ కర్రీని మనమైతే తయారు చేసుకున్నాం కాబట్టి దీనికి కాంబినేషన్గా మనమైతే బేబీ పొటాటో పులావ్ అయితే తయారు చేసుకున్నాము. సో ఇంకా ఈ బేబీ పొటాటో పులావ్, ఈ చికెన్ కర్రీ మంచి అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. సో మీరైతే ఇప్పుడు మొత్తం కూర ఈ రెండు చూస్తారు కాబట్టి నేనైతే దీన్ని టేస్ట్ చేసి ఎలాగుందో మీకైతే ఫుల్గా అయినా చెప్తాను.
బేబీ ఆలు పులావ్తో నేనైతే ఈ చికెన్ అనేది మేమైతే తింటున్నాం ఇప్పుడు. సో ఇదే మా లంచ్. ఇప్పుడు మీకైతే టేస్ట్ చేసి అయితే చెప్తున్నాను. ముందుగా ఈ చికెన్ అయితే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తాను చూడండి. చిక్కగా అయితే మనం కలుపుకుందాము. ఆహా, ఎంత మంచి వాసన వస్తుందో. కలుపుకునేటప్పుడు కూడా మనకైతే పొగల వాసన అన్నది వస్తుంది. ఇప్పుడు నేనైతే వెంటనే టేస్ట్ చేసేస్తున్నాను చూడండి ఎంత చిక్కగా అయితే మనం అయితే కలుపుకున్నామో. దీన్ని నేనైతే టేస్ట్ చేస్తున్నాను. సూపర్, చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇదైతే. ఇందులోకి మనం మసాలాలన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే వేసాము. అలాగే ఇదైతే బాగా కుక్ అయింది కూర, సూపర్గా ఉంది. ఇదైతే కంపల్సరీగా మీ ఇంట్లోనైతే ట్రై చేయండి. ఇంత మంచి చికెన్ కర్రీ మనమైతే ఇంకెప్పుడు తినము. సో ఎలాంటి చికెన్ కర్రీ కావాలంటే మన ఛానల్లో నేను ఎలా చెప్పాను అలాగే తయారు చేశాను అనుకోండి, అదిరిపోయే స్టైల్లో అయితే వచ్చేస్తుంది. సో కంపల్సరీగా మీ ఇంట్లో వాళ్ళందరికీ వండి పెట్టండి. చికెన్ కర్రీ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో బ్లాగ్లోనో కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.